రేషన్ డీలర్ సోదరి సోదరీమణులకు నా నమస్కారం అండి. ఈ వీడియోలు మీరు చూస్తున్నారని నేను అనుకుంటున్నాను, చూసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఒక రేషన్ డీలర్గా నా ఆవేదనని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ మీదకి తీసుకురావాలనే తపనతో ఈ వీడియోలు చేస్తున్నాను. దయచేసి ఆదరించండి. సరే, నేను మీరు చూసినా చూడకపోయినా, మీరు ఫార్వర్డ్ చేసినా చేయకపోయినా నా బాధ అయితే నేను చెప్పాలనుకున్నాను. ఇప్పుడు ప్రభుత్వం వారు ఏ ప్రభుత్వం వచ్చినా అన్నదాత సుఖీభవ అంటారు, రైతు భరోసా అంటారు, ఇంకా ఏవేవో వాళ్ళకి ఉన్న ప్రతి ఆలోచనలు, వాళ్ళకున్న ప్రతి ఇంప్లిమెంటేషన్స్ అన్నీ కూడా వాళ్ళు ఏదైతే చేయాలనుకుంటారో, వాళ్ళు ఏదైతే ప్రజలకి మేలు చేద్దాం అనుకుంటారో, ఈ వ్యవస్థలో అంటే ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రతి టాపిక్ మీద, ప్రతి దాని విషయంలో కూడా ప్రజలకి ఏ విధంగా మేలు చేయాలనే ఆలోచనతో ఉన్న ప్రభుత్వాలు, అన్నదాత సుఖీభవ అన్న ప్రభుత్వాలు, రైతు భరోసా అన్న ప్రభుత్వాలు డీలర్ భరోసా ఎందుకు అనట్లేదు, డీలర్ సుఖీభవ అని ఎందుకు అనట్లేదు? పని చేయించుకుంటున్న ప్రభుత్వాలు డీలర్ కోసము ఎందుకు ఆలోచించట్లేదు? యూనియన్ పెద్దలారా, ఒకసారి మా బాధను అర్థం చేసుకోండి. ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. నలభై ముప్పై సంవత్సరాల నుంచి ఈ వ్యవస్థలో ఉన్న డీలర్ ఉన్నాడు. పావలలో పావలా కమిషన్ నుంచి కూడా ఉన్న వాళ్ళు ఉన్నారు, సొసైటీల నుంచి డీలర్ అయిన వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకున్న వారు డీలర్ డీలర్లుగా పనిచేస్తున్నారు. వీళ్ళ కోసం మీరు ఎందుకు ఆలోచించట్లేదు? మీ స్వలాభాల కోసం మీ పనులు అయినంత వరకు కూడా ఏదో చేద్దాము చేస్తున్నారు తప్ప, డీలర్ అనేవాడు ఈ రోజుల్లో సాధారణంగా మనిషి బ్రతకాలంటే మినిమము ఏడు వేలు ఖర్చు. నూనె ప్యాకెట్టు, ఆయిల్, నీళ్ళు, బొవ్వ, పంచదార, బియ్యం అన్నీ కలిపి.